వరి పంట చేతికందిన ఫెంగాల్ తుఫాను ప్రభావంతో కొందరు రైతులు కోత కోసుకోలేకపోయారు. దీంతో కోతలు ఆలస్యమయ్యాయి. పశువులు, పందుల బెడద ఓవైపు ఉండగా మరో నరదృష్టి నుంచి కాపాడేందుకు సిక్కోలు రైతులు పండిన పంట పొలాల్లో సినిమాలో నటించే విలన్లకు ఏర్పాటు చేశారు. విలన్లు ఏమనుకుంటున్నారా? పంట పొలానికి దిష్టి తగలకుండా సినిమాలో నటించే విలన్ ఫోటోలతో ఫ్లెక్సీలు ఏర్పాటు చేసి ఎక్కడికక్కడ ప్రదర్శించారు. స్వామి కార్యం స్వకార్యం రెండూ నెరవేరేలా పంటలకు దిష్టి లేకపోవడానికే మరోవైపు పశువుల నుంచి కాపాడేందుకు ఈ ప్రయత్నం అంటూ ఆ అన్నదాతలు వాపోవడం గమనార్హం. అలా ఎలా అంటే తన పంటను పశువులు పాడు చేయకుండా మనుషుల దిష్టి నుంచి రక్షించుకునేందుకు సినిమా విలన్లను రంగంలోకి దింపడంతో దృష్టి ఆ చిత్రాలపై ఉండి పంటను కాపాడుకోవడానికి దోహదపడుతుందంటున్నారు. ఈ ఏడాది బాగా వరి పండడంతో బంగారు రంగులో సుందర శోభితంగా కనిపిస్తుంది. ఆకుపచ్చ, గోధుమ వర్ణాల్లో మెరిసే ధాన్యపు గింజల కంకులు చూపరులను కనువిందు చేస్తున్నాయి. ఆధునిక వ్యవసాయ పద్ధతిలో సేద్యం చేస్తున్న విజయనగరం జిల్లా రేగిడి మండలం ఒప్పింగి గ్రామానికి చెందిన గంటా మోహన్ రావు తను పండించే పైరుకు దిష్టి తగలకుండా, పశువులు పంట చేలను నాశనం చేయకుండా ఓ ప్రయోగం అంటున్నారు. సినిమాల్లో విలన్లను తన పంట పొలాలకు కాపలాలా ఉంచడం చూసిన వారు నవ్వుకుంటున్నారు. మరి ఆ వరి క్షేత్రంలో ఉన్న విలన్ల జాబితా చూస్తే టాలీవుడ్ వారే కాదు, హాలీవుడ్ విలన్లను ప్రదర్శించారు. ప్రతిఘటనలో నటించిన రామిరెడ్డి, యముడి గెటప్ ఉన్న కైకాల సత్యనారాయణ, బాహుబలిలో కట్టప్ప, రోబో సినిమాల్లో పక్షిరాజు, అవతార్ తదితర సినిమాల్లో విలన్లు ఉన్నారు. ఈ విలన్ల ఫోటోలు
ఇది ఫ్రీ భోజనం ఒకటే, దేవుడి భోజనం.
లాస్ట్లో వెళ్తే బాగుండు.